Divine morning all. మనం survival to surrendering mode twenty one days series చేస్తున్నాం. ఈరోజు డే సిక్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి పీస్, శాంతి. మీ శాంతి బయట ఎక్కడో లేదండి, మీ లోపలే ఉంది. కానీ అందరూ బయట వెతుకుతారు పరిస్థితుల్లో, పర్సన్స్లో కదా. ఏదో జరిగితేనే నేను పీస్ ఆఫ్ మైండ్గా ఉండగలను అని. అది కాదండి. లేదు, సమస్యలు ఏమీ లేని వాళ్ళే పీస్ ఆఫ్ మైండ్తో ఉంటారు అంటే అది కూడా నిజం కాదండి. ఎన్ని సమస్యలున్నా పీస్ ఆఫ్ మైండ్తో ఉండగలగడం అనేది కేవలం మీ నిర్ణయం మాత్రమే. ఆ నిర్ణయం మీరు తీసుకోవాలి. నేను ఈ స్టేట్ ఆఫ్ బీయింగ్లోనే ఉండాలి, నా మైండ్ అనేది పీస్తోనే ఉండాలనేది ఒక నిర్ణయం. మీరు అది తీసుకోవాలి, దాని మీద కట్టుబడాలి. దాని మీద ఉండేలాగా మీరు ప్రతిరోజు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయాలంటే మీరు కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలి. ఏంటా మార్పులు అంటే, మీరు జరిగిపోయిన దాన్ని అలా జరగాల్సింది, ఇలా జరగాల్సిందని పదే పదే ఆలోచించటం, గతంలో వెళ్ళి భయపడడం, మీ మార్చలేని భవిష్యత్తులోకి వెళ్ళి గతంలోకి వెళ్ళి భయపడడం, ఆలోచించడం, టెన్షన్ అండ్ స్ట్రెస్ అండ్ గిల్టీకి లోనవడం, ఇవన్నీ మీ పీస్ని దెబ్బతీసే మీ ప్రధాన శత్రువులు, మీ లోపలే ఉంటాయి. ఇవే ఇవే సరెండరింగ్ మోడ్లోకి రాకుండా ఆపి మిమ్మల్ని సర్వైవల్లోనే ఉంచుతాయి. టెన్షన్, భయం, ఫియర్స్లో ఉండడం, ఇవన్నీ. Then మీరు సర్వైవింగ్ మోడ్లోకి దాటేసి రావాలంటే ఈ సరెండరింగ్ మోడ్ మీరు ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. ప్రజెంట్ టెన్స్లో ఉండాలంటే ఈ క్షణాన్ని అనుభవిస్తూ ఉండాలి. ఈ క్షణాన్ని అనుభవిస్తూ ఉండాలంటే కేవలం మీరు మీ శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అంటే మీరు ఏదో ఒక అభ్యాసం చేయాలి శ్వాస మీద ధ్యాస కోసం. ఓం ప్రాక్టీస్ చేస్తారా, లేకపోతే మీ శ్వాస లోపలికి నిశ్వాస ఉశ్వాసాలని గమనిస్తూ కూర్చుంటారా, లేదా మీ నావెల్ మీ నావెల్ చక్ర దగ్గర మీ బొడ్డులో మీ ఫోకస్ను ఉంచండి. మీ stress, anxiety and everything eighty percent stuck అయ్యేది ఈ నావెల్ చుట్టూనే. అందుకే ఈ రోజుల్లో ప్రతి వాళ్ళకి ఇంతంత బొజ్జలు, ఇంతంత బొజ్జలు, అంతంత బొజ్జలు ఉంటున్నాయి. దీనికి ఫుడ్ ఎంత కారణమో ఈ స్ట్రెస్, ఫియర్స్, యాంగ్జైటీ కూడా అంతే కారణమవుతాయి. ప్లీజ్ దీన్ని తెలుసుకోండి. దీని వెనకాల ఉన్న సైన్స్ని తెలుసుకోవడానికి ట్రై చేయండి. దీనికోసం నేను eighteenth, nineteenth, twentieth February free webinars conduct చేస్తున్నాను. దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో మీరు జాయిన్ అవ్వండి. మీకు జూమ్ లింక్స్ అండ్ డీటెయిల్స్ వస్తూ ఉంటాయి మా టీం ద్వారా. ఎవ్రీ మినిట్ మీరు కనెక్ట్ అయి ఉంటారు మాతో.
అండ్ మీరు ఈ ఈ పీస్ని అలవాటు చేసుకుంటే మీతో పాటు మీ చుట్టూ ఉన్న వాళ్ళ జీవితాలు కూడా మారిపోతాయండి. ఈ పీస్తో ఉండగలగడం అంటే అదొక యుద్ధం అనుకుంటారు, కాదు, అదొక ప్రయత్నం. మీ ప్రయత్నంతో మాత్రమే అవుతుంది ఈ పీస్ ఆఫ్ మైండ్. మీ ప్రయత్నం లేకుండా మీ శాంతిని ఎవ్వరూ పాడు చేయలేరు. అసలు చెప్పాలంటే మీ శాంతిని పాడు చేసుకునే ప్రథమ శత్రువు ఎవరైనా ఉన్నారంటే అది మీరే. కావాలంటే ఆలోచించుకోండి ఒక్కసారి. మీరు ఆ ప్రజెంట్ టెన్స్లో ఉండడానికి ఎంత ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారు. అండ్ నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, ప్రజెంట్ టెన్స్లో ఉండడానికి, బ్రెత్ మీద కంట్రోల్ రావడానికి నేను చాలా టిప్స్ అండ్ వీడియోస్ చేస్తున్నాను. అన్నీ ఒక్కసారి చెక్అవుట్ చేయండి. సింపుల్ వే ఇది. మీరు ఎప్పుడైతే ఫియర్ని, టెన్షన్ని, స్ట్రెస్ని, యాంగ్జైటీని తగ్గించుకొని ఉంటారో ప్రజెంట్ మోడ్లో, అప్పుడు మీ సగం సమస్యలు అక్కడే సమసిపోతాయి. ప్రజెంట్ టెన్స్లో ఉంటే సగం సమస్యలు సమసిపోతాయి, సగం భయాలు, సగం నెగిటివ్ ఆలోచనలు అన్నీ కంట్రోల్లోకి వస్తాయి మీరు బ్రెత్ మీద అవేర్నెస్తో ఉంటే. అదే మిమ్మల్ని శాంతిగా ఉంచే సూత్రం. తప్పకుండా ఫాలో అవ్వండి. మీ పీ పీస్ ఆఫ్ మైండ్ మీ చేతుల్లోనే ఉంది. దాన్ని ఎవరి దగ్గర వెతుక్కోకండి, ఎక్కడో వెతుక్కోకండి. Thank you so much అండి for your support and love. Please మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్లో భాగంగా జరుగుతున్న ఈ సర్వైవల్ టు సరెండరింగ్ మోడ్ జర్నీని ఇంకా మీరు గో త్రూ అవ్వాలన్నా, మీకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. And like, share, subscribe my channel. I'm LakshmiPrakash kuniketi. I'm your personal healing coach. నేను మీ పంచకోశాస్లో హీలింగ్ అండ్ మన బాడీలో ఉన్న సెవెన్ చక్రాస్ అండ్ వాటి యాక్టివేషన్ అండ్ వాటి బ్యాలెన్సింగ్, వాటి colour therapy, crystal therapy, power breathing and ఈ సెషన్స్ అన్నీ కండక్ట్ చేస్తూ ఉంటాను. Healing sessions and meditation sessions. ఖచ్చితంగా మీరు నన్ను అప్రోచ్ అయ్యి మీ లైఫ్లో ఉన్న ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ని, ఈ అశాంతిని దూరం చేసుకుని శాంతి వైపుకి నడవాలి. దానికి ఈరోజే కనెక్ట్ అవ్వండి నాతో. Thank you so much. More more power to you. See you in the next video. Bye, take care.